Hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్న వీడియో అనమాట, చాలా రిక్వెస్టెడ్ వీడియో అనమాట. ఇది వచ్చేసి నేను వచ్చేసి sareebox folding చేస్తూ ఉంటాను కదా. sareebox folding చేసిన శారీస్ని ఎలా కట్టుకోవాలి ఏంటని చాలామంది నన్ను అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఒక్కసారి ఈ వీడియో మీకు పూర్తిగా చూపిద్దామని అయితే నేనైతే లాంగ్ వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. షార్ట్లో తీస్తే కొంతమందికి అర్థం అవ్వట్లేదు. జస్ట్ ఇది మనం ఓన్లీ 2 minutesలోనే కట్టేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, నేను కట్టుకున్నాను, ఎలా ఉందన్నది కూడా మీకే అర్థమవుతుంది. ఓన్లీ 2 minutes చాలా పర్ఫెక్ట్గా అనేది మనం కట్టేసుకోవచ్చు అనమాట. ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది అయితే నేను చూపిస్తున్నాను. అంతేకాకుండా box folding చేసిన శారీని ఎన్ని రోజులు మనం నిల్వ అంటే ఎన్ని రోజుల వరకు వీటిని ఇలాగ పెడితే ఏమన్నా శారీ అని పాడవుతుందని చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను వచ్చేసి ఈ శారీ అయితే మా ఇంట్లో పెళ్ళి అయినప్పుడు తీసిన అది చేసి పెట్టేసుకున్నాను అనమాట. మా ఇంట్లో పెళ్ళి ఉన్నప్పుడు, కానీ అప్పుడైతే నేను కట్టుకోలేదనమాట. దాదాపు 3 months కూడా కంప్లీట్ అయిపోయింది. అయినా కూడా శారీ అనేది కొంచెం కూడా పాడవ్వలేదు. మనం పెట్టుకునే పిన్నిస్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు చేయించుకునే వాళ్ళు పెట్టే పిన్నిస్ అంటే కొంచెం పాడైపోయిన జంగు బట్టిన ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి పెట్టినప్పుడు శారీ అనేది పాడవుతుంది. ఐరన్ మడతలు కూడా అలాగే ఉంటాయని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు. మీరు కట్టుకున్న తర్వాత వాష్ చేసిన తర్వాత ఏంటి అంటే బొగ్గు ఐరన్ ఉంటుంది కదా, వాళ్ళకి ఇవ్వండి, అప్పుడు మడతలన్నీ పోతాయి, మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి box folding చేసిన శారీ వచ్చేసి ఇలా ఉంటుంది కదా. దీన్ని వచ్చేసి ఏంటంటే మనకు సెంటర్ ప్లేట్స్ ఉంటాయి కదా, వీటిని మనకు సెంటర్లో వచ్చే విధంగా చూసుకోవాలన్నమాట. అప్పుడు మీకు చాలా ఈజీగా అయిపోతుంది. ఎలా కట్టుకోవాలి ఏంటన్నది అయితే ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూశాక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా నాకైతే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండి బిజినెస్ కూడా చేసుకోవచ్చు. sareebox folding చేసుకోవడం వల్ల చాలామందికి ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, బయటికి వెళ్ళడానికి కుదరదు. అలాంటప్పుడు sareebox folding బిజినెస్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ sareebox folding ఎలా చేయాలన్నది కూడా మీకైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వీడియో అని కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా మీకు చేసి పెడతాను. అంతేకాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కూడా saree draping వీడియోస్ అయితే ఇంకా మన ఛానల్లో అయితే నెక్స్ట్ అయితే వస్తాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇలా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మనం ఐరన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఇలా ఉంటుంది. జస్ట్ మీకు శాంపిల్ అనేది చూపిస్తున్నాను, తర్వాత నేను కట్టి కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా నీట్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు వచ్చేసి నేనైతే పెట్టుకోట్ అయితే వేసుకొని చూపిస్తున్నాను మీకు పర్ఫెక్ట్గా ఎలా కట్టుకోవాలి, ఎంతసేపు పడుతుందని. జస్ట్ 2 minutesలో అయితే కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ సమ్మర్లో. అంతేకాకుండా పిల్లలు ఉంటారు, మనకు శారీ కట్టుకోవడానికి అస్సలు టైం ఉండదు. పట్టు శారీస్ అయితే అస్సలు మనకు షోల్డర్ ప్లేట్సే కానీ చెస్ట్ ప్లేట్సే కానీ ఏవి అసలు నీట్గా అయితే రావన్నమాట. పెట్టుకోవడం చాలా ఇబ్బందిగా అవుతుంది, చాలా టెన్షన్గా ఉంటుంది. మనం శారీ కట్టుకునే లోపు ఫంక్షన్ కూడా అయిపోతుంది అనమాట, అలా ఉంటుందన్నమాట. అలాంటి టైంలో ఉన్నప్పుడు ఇలా box folding చేసుకొని ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సెంటర్ ప్లేట్స్ వచ్చేసి మనకు సెంటర్లో వచ్చే విధంగా చూసుకొని మనకు ఈ స్టార్టింగ్ వచ్చేసి ఇలా మన నడుము చుట్టూ అయితే ఇలా దోపేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి మీరు హీల్స్ వేసుకున్న, చెప్పులు వేసుకున్న అవి వేసుకొని మీరైతే శారీ కట్టుకోండి. ఎందుకంటే మీకు సెట్ మీ లెంత్ అనేది మీకు అర్థమవుతుందన్నమాట. కొంచెం కిందికి ఉంటే బాగుంటుంది, శారీ పైకి ఉంటే మనకి లుక్ అనేది రాదనమాట. నేనైతే చెప్పులే వేసుకుంటాను, అందుకోసం ఇలా అయితే వేసుకుంటూ చూపిస్తున్నాను అనమాట. ఇంట్లో మీకోసం కాబట్టి ఇలా చూపిస్తూ ఉన్నాను. జస్ట్ నేనైతే మీరు హీల్స్ వేసుకునే వాళ్ళైతే ముందుగానే మీరు హీల్స్ వేసుకొని శారీ అనేది కట్టుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మనకు లెంత్ అనేది ఇలా సెంటర్ ప్లేట్స్ వచ్చేసి ఇలా సెంటర్లో వచ్చే విధంగా చూసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సెంటర్ ప్లేట్స్ వచ్చేసి ఫిక్స్ చేసి పెడతామన్నమాట సేఫ్టీగా. పినిస్లు అనేది box folding చేసేటప్పుడు ఈ సెంటర్ ప్లేట్స్ అనేవి అటు ఇటు కదలకుండా ఉండడం కోసం అయితే ఇలా పిన్స్ అనేది సేఫ్టీగా పెడతాము. ఆ పిన్స్ అనేది తీసుకోవాలి, లేకపోతే మీకు పెట్టుకోవడం కష్టమైపోతుంది అనమాట. చాలామందికి ఇలా ఈ సెంటర్ ఇక్కడ పినిస్ ఎందుకు పెట్టారు అనుకుంటారు, అలాగే చుట్టేస్తే శారీ అనేది చినిగిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే పినిస్ పెట్టేటప్పుడు అక్కడ టైట్ అవుతుంది కదా, మీరు చెస్ట్ ప్లేట్లో ఇలా మీరు షోల్డర్ ప్లేట్స్ వేసుకునేటప్పుడు లాగినట్టు అయిపోతుంది. ఫస్ట్ అవి తీసుకొని మీరు షోల్డర్ పైన ఇదైతే వేసుకోవాలన్నమాట. షోల్డర్ ప్లేట్స్ ఇవి ఆల్రెడీ మనం ఐరన్ చేసి ఉంటాం కాబట్టి జస్ట్ అలా వేసేసుకోవచ్చు. నేనేంటంటే డ్రెస్ మీద చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇలా ఉంది. నేను బ్లౌజ్ వేసుకొని మీకైతే నెక్స్ట్ అయితే వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. అప్పుడు ఆల్రెడీ మనం ఇక్కడ షోల్డర్ ప్లేట్ దగ్గర పిన్ అనేది పెట్టుకుంటాం కదా, ఈ పిన్ వచ్చేసి మనము పైన పెట్టుకోవాలి. మిగతా పిన్నిస్ వచ్చేసి మనం అన్ని లోపల కనిపించకుండా పెట్టేసుకుంటాము. కానీ షోల్డర్ ప్లేట్స్ దగ్గర ఉన్న పిన్ అనేది మనం పైన పెట్టుకోవాలి, ఎందుకంటే తీసుకొని మళ్ళీ మన అదే పిన్ని మనం అనేది అక్కడ టక్ చేసుకోవచ్చు అలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే సైడ్ ప్లేట్స్ అనమాట. మీకు చాలామందికి ఇప్పుడు సైడ్ ప్లేట్స్ అనేది బాగా ట్రెండ్గా నిలుస్తుంది కాబట్టి చాలామందికి సైడ్ ప్లేట్స్ అనేది ఇష్టం అనమాట. కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ అందరు సైడ్ ప్లేట్స్ అని అడుగుతూ ఉన్నారు. మనకు మనం ఎలా కట్టుకోవాలి, లేదంటే మీ బ్రైడ్కి మీరు ఎలా కట్టాలి అన్నది కూడా ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇలా మీరు శారీ అనేది కొంచెం టైట్గా లాగి మీరు ఇక్కడ పిన్ అనేది పెట్టేసుకోండి. లేదు పిన్ను లేదు లేదంటే నార్మల్గా కూడా దోపేసుకోవచ్చు. పిన్ను పెట్టుకుంటే చాలా కొంచెం నీట్గా ఉంటుందని మీకైతే పిన్ పెట్టుకోమని చెప్తున్నాను, అంటే ప్రొఫెషనల్గా ఉంటుంది.
లేదు ఇలా, ఎందుకంటే శారీ కూడా లేసు ఉంది, కుచ్చుకుంటుంది. ఇలా పిన్ను పెట్టుకుంటే మనకైతే చాలా సేఫ్టీగా కొంచెం ప్రొఫెషనల్గా కూడా ఉంటుందన్నమాట. మీరు క్లయింట్కి కట్టేటప్పుడైతే ఇలా పెట్టేసుకోండి. లేదు మీకు నార్మల్గా పిన్నిస్ ఇవన్నీ వద్దు అనుకుంటే మీరు టైట్గా లాగే దోపేసుకోవచ్చు. అది ఎలా అని మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఇది వచ్చేసి నేను ఇలా చూపిస్తున్నాను కాబట్టి ఈసారి నెక్స్ట్ శారీ కట్టేటప్పుడు ఎలా దోపుకోవాలి ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా జస్ట్ మన ఫింగర్ తోటి హాఫ్ హాఫ్ ఇంచ్ తోటి ఇలా కొంచెం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పట్టుకొని మనమైనా పెట్టుకోవాలి. మనకు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు ఇలా గట్టిగా లాగినా కూడా మనకనే సైడ్ ప్లేట్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. లేదు అనుకుంటే ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా పెడితే కొంచెం ప్రొఫెషనల్గా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని సైడ్ ప్లేట్స్ అనేది ఇక్కడ ఒక పిన్ అనేది టక్ చేసుకోవాలన్నమాట. చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఈ పిన్నిస్ వచ్చేసి మనం లోపలైనా పెట్టుకోవచ్చు, పైన కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకు కనిపించవు, ఎందుకంటే వాటి మీద కుచ్చులు అనేవి వచ్చేస్తాయి కదా. మనం ఇలా పెట్టుకున్నప్పుడు మనకి ఇంకా ఒకటి కూడా వచ్చేస్తుంది అనమాట. చాలామందికి ఇక్కడ ఒక డౌట్ అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి box folding చేసేటప్పుడు మనము సెంటర్ ప్లేట్స్ వచ్చేసి రివర్స్ పెడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు క్లయింట్కి ఏంటంటే ఎలా కట్టుకోవాలని చాలా గాబర పడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ శారీ కట్టుకోవడం రాదు కాబట్టి మనకి ఇస్తారు కదా. అలాంటప్పుడు ఎలా ఏంటి ఇలా వచ్చినప్పుడు వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారనమాట. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒక్కొక్కసారి వాళ్ళు చాలా ఆర్డర్స్ ఉండడం వల్ల జస్ట్ మిస్టేక్లో ఇలా సైడ్కి అనేవి రివర్స్ అనేది మనకు ప్లేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏమీ లేదు, జస్ట్ ఆ ప్లేట్స్ని జస్ట్ ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపించాను కదా, అంతే. అందులో పెద్దగా గాబర పడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ఐరన్ చేసిన ప్లేట్స్ అలాగే ఉంటాయి, అసలు చెక్కు చెదరవు. చూసారు కదా, సేమ్ జస్ట్ ఇలా రివర్స్ తిప్పుకొని పెట్టుకోవాలన్నమాట. ప్లేట్స్ అన్నిటికీ మనకు టక్ అవ్వాలి పిన్ అనేది. ఇక్కడ వన్ టక్ అవ్వలేదని నేను మళ్ళీ తీసి మళ్ళీ పెట్టేశాను. బ్లౌజ్ వేసుకొని చూపిస్తే మీకైతే లుక్ అనేది కనిపిస్తుంది. ఇలా డ్రెస్ మీద మీకైతే కొంచెం గజిబిజిగా అనిపిస్తుంది. ఇలా బ్లౌజ్ వేసుకుంటే లుక్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. నేనైతే బ్లౌజ్ వేసుకొని వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మన షోల్డర్ దగ్గర పిన్నిస్ ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ వన్ పిన్ అనేది పెట్టేసుకోండి. అదే ఆల్రెడీ పెన్ ఉంటుంది కదా, ఆ పిన్ అనేది తీసేసుకొని పిన్ అనేది టక్ చేసేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి షోల్డర్ కింద కూడా మనం ఇంకో పిన్ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ పిన్ అయితే టక్ చేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒక పిన్ అయితే వేరే వాళ్ళతో అంటే మనకి కొంచెం కష్టంగా ఉంటుంది, పెట్టుకోవచ్చు, కాకపోతే కొంచెం చేతి లాగినట్టు అనిపిస్తుంది. వేరే వాళ్ళ సహాయం తీసుకొని అక్కడ కూడా పిన్ చేసుకుంటే చాలా నీట్గా మనకు శారీ అనేది ఉంటుందన్నమాట. మీకేమన్నా ఇక్కడ షోల్డర్ ప్లేట్స్ కొంచెం కదిలినట్టు అనిపిస్తే కొంచెం నీట్గా ఇలా సెట్ చేసుకోండి. ఆల్రెడీ ఐరన్ అయ్యి ఉంటాయి కాబట్టి ఏదైనా కిందికి మీదికి అయ్యి ఉంటే వాటిని ఇలా నీట్గా సెట్ చేసుకొని పెట్టేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
మీరు ఎంత సింపుల్ శారీ కట్టినా కూడా లుక్ అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది ఇలా box folding చేసిన శారీ. ఎందుకంటే ఐరన్ చేసి నీట్గా ఇస్తాం కదా, అందుకోసం అన్నమాట. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే, మీలో ఎవరైనా sareebox folding నేర్చుకోవాలనుకున్నా లేదు చేయించుకోవాలనుకున్నా కూడా నేనైతే నెంబర్ ఇస్తాను. తప్పకుండా ఈ పైన ఉన్న ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్ ఆన్లైన్లో కూడా కొరియర్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. అంతేకాకుండా ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉంది. మీకు sareebox folding ఎలా చేయాలి, హ్యాంగర్ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి, ఫ్లఫీ ప్లేట్స్ ఎలా పెట్టుకోవాలి అన్నది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే ఫ్రీగా అయితే చూపిస్తూ ఉంటాను. లేదు ఆన్లైన్లో మేము నేర్చుకుంటామంటే తప్పకుండా పైన ఉన్న ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. నేను వచ్చేసి నా ఛానల్లో అయితే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే తప్పకుండా షేర్ చేస్తూ ఉంటాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మనం శారీ కట్టుకున్నప్పుడు మనకు సైడ్ ప్లేట్స్ అనేవి ఇలాగే ఉంటాయని చాలామందికి డౌట్ అయితే ఉంటూ ఉంటుంది. అంటే మనకు సైడ్ ప్లేట్స్ అనేవి కదిలినప్పుడు ఏంటి అంటే మనకు ఇక్కడ ప్లేట్స్ ఉంటాయి కదా, మనకు సైడ్ వచ్చేసి మన శారీ వచ్చేసి వీటి నుండి టైట్గా అనేది లాగి పెడితే సైడ్ ప్లేట్స్ అనేవి అలాగే ఉంటాయి. ఎప్పుడైనా జరిగినా కూడా మనం ఈజీగా సెట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఓన్లీ 2 minutesలోనే కట్టేసుకోవచ్చు. మీకు అర్థమవ్వాలని నేను నీట్గా క్లియర్గా వీడియో అయితే తీసాను అనమాట ఫ్రెండ్స్. నా దగ్గర వచ్చేసి ఇది ట్రైపాడ్ అయితే లేదు, ఓన్లీ సెల్ఫీ స్టిక్ తోటే వీడియో తీశాను. అందుకోసం అయితే మధ్యలో మధ్యలో అక్కడక్కడ కొంచెం మీకు డిస్టర్బెన్స్ ఏమన్నా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. ఎలా ఉంది పూర్తిగా నా లుక్ అన్నది అయితే మీకైతే అర్థమవుతుంది. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ వీడియో కావాలి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిఫరెంట్ టైప్ శారీ డ్రాపింగ్స్ కూడా మన ఛానల్లో అవైలబుల్లో ఉంటాయన్నమాట.
మీరు కూడా ఇంతే నీట్గా పర్ఫెక్ట్గా sareebox folding చేయించుకోవాలనుకుంటే పైన ఉన్న ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
ఓకే.
ఓకేనా ఫ్రెండ్స్, ఆన్లైన్లో కూడా సర్వీస్ అయితే అవైలబుల్.